కార్గిల్లో యుద్ధం ప్రారంభమైంది. పర్వత సానువులు తుపాకులు, బాంబుల మోతతో దద్దరిల్లాయి. ఈ సమయంలోనే కీలకమైన టోలోలింగ్ పర్వతాన్ని స్వాధీనం చేసుకోవడంతో భారత విజయం లాంఛనమైంది. ఇక ఎదురునేది లేకుండా పాక్ సైన్యంపై దాడులను తీవ్రతరం చేసి కొద్ది కొద్దిగా వాళ్లను వెనక్కి నెట్టేశాయి భారత దళాలు. ఏ పర్వతాలనైతే ఆసరాగా చేసుకుని పాక్ కుట్రలు చేసిందో అక్కడే పాక్ సైన్యాన్ని మట్టి కరిపించింది. ఇదే సమయంలో పాక్ కుటిల ప్రయత్నాలను అంతర్జాతీయ సమాజంలో ఎండగట్టేందుకు సిద్ధమైంది. మరి యుద్ధంలో భారత్ పాక్ను ఎలా ఎదుర్కొంది? కార్గిల్ యుద్ధ సమయంలో అప్పటి పాక్ ప్రధాని నవాజ్ షరీఫ్ అమెరికాను ఎందుకు కలిశాడు? ఇప్పుడు చూద్దాం.
అంతిమంగా అద్భుత విజయం అందుకున్న కార్గిల్ పోరాటం ఆరంభంలో భారత సైన్యం ఎన్నో పెను సవాళ్లు ఎదుర్కొంది. ప్రత్యర్థులు ముందే కొండల్లో మాటువేసి ఉండడం, అది కూడా ఎత్తైన ప్రాంతంలో బంకర్ల నుంచి ఆయుధాలు ఎక్కుపెట్టడమే మనకు తీవ్ర ప్రతికూలంగా మారింది. సాధారణంగా అయితే తెలిసి తెలిసి మరణానికి ఎదురు వెళ్లడం తప్ప గెలుపన్నది ఊహకు కూడా అందని సంక్షోభ సమయం అది. ప్రత్యర్థుల వద్ద మోర్టార్లు, మీడియం మిషన్ గన్స్, ఆటోమేటిక్ ఆయుధాలు ఉండటాన్ని సైన్యం గుర్తించింది. అలాంటి పరిస్థితుల నుంచి హై ఆల్టిట్యూడ్ రేంజ్లో భారత దళాలు జరిపిన పోరాటం సైనిక వ్యూహాల్లో ఒక పాఠంగా నిలిచిపోయాయంటే అతిశయోక్తి కాదు. మే 26వ తేదీన టోలోలింగ్ శిఖరంపై ఉన్న పాక్ బంకర్లపై దాడి చేసేందుకు భారత వాయుసేనకు చెందిన గన్షిప్ హెలికాప్టర్ల సాయం కోరింది సైన్యం. కానీ పాక్ దళాలు స్టింగర్ సాయంతో హెలికాప్టర్ను కూల్చాయి. దీంతో కార్గిల్ యుద్ధంలో తొలుత భారత్ కాస్త తడబాటుకు గురైంది. పాక్ దళాలు యుద్ధం మొదట్లో భారత సైన్యానికి తీవ్ర నష్టాన్ని కలిగించాయి. అసలేం జరుగుతుందో భారత ఆర్మీకి కొన్ని రోజుల వరకు తెలియలేదు. అలా ఏం జరుగుతుందో భారత ఆర్మీకి నెమ్మదిగా అర్థమైంది. అప్పుడే మరింత అండనిస్తూ వచ్చాయి బోఫోర్స్ శతఘ్నులు. వాటి రాకతో యుద్ధంలో చాలా కదలిక వచ్చింది. శ్రీనగర్ లేహ్ రహదారిపై బోఫోర్స్ గనుల రక్షణ కంచె ఏర్పాటు చేశారు. ఆ రోడ్డునే పాక్ దిగ్బంధించాలనుకుంది. కానీ బోఫోర్స్ శతఘ్నులతో పర్వత శిఖరాలపై శత్రు స్థావరాలని తునా తునకలు చేసింది భారత్. వాయుసేన నిరంతరాయంగా చేసిన దాడులతో పాక్ సైన్యం కొండల నుంచి దిగుతున్నప్పుడు భారీ ప్రాణ నష్టానికి గురైందని ప్రత్యక్ష సాక్షులు చెబుతుంటారు. కారణం, వారికి వాహనాలు లేవు, తప్పించుకునే మార్గం లేదు. గడ్డ కట్టే చలిలో భారత ఆర్మీని తప్పించుకుని వెళ్లడం కష్టసాధ్యంగా మారింది. దీంతో ఎంతమంది పాక్ సైన్యం యుద్ధంలో మరణించారన్నది స్పష్టత లేకుండా పోయింది. అలా గ్రౌండ్ అటాక్ తోడుగా భారత వాయుసేన పోరాటం కార్గిల్లో సైన్యానికి వెన్నుదన్నుగా నిలిచింది.
ఒక్కసారి ఈ కొండల్లో చాలా హైట్స్ మీద పాకిస్తానీ వాళ్ళు ఉన్నారు, మనమేమో కింద లోవర్ హైట్స్లో ఉన్నాం. సో ఎప్పటికైనా కొండల్లో పైన ఉన్నవాడిదే పై చెయ్యి. ఎందుకంటే కొండ 80 డిగ్రీస్ స్లోప్లో ఉంది. కింద నుంచి జనాలు పైకి ఎక్కుతూ ఆ హై ఆల్టిట్యూడ్ ఏరియాలో గాలి పీల్చుకోవడం కూడా కష్టం. సో వాళ్ళేమో పైన రాళ్ల మధ్యలో తుపాకీలు పెట్టుకుని మన మీద కొన్ని వేల గుండ్లు ఫైర్ చేస్తుంటే మన వాళ్ళు పైకి ఎక్కుతూ వాళ్ళతో ఫైట్ చేయాలి. సో అది చాలా కష్టమైన పని. సో జనరలీ ప్లేన్స్ అంటే ప్లేన్ ఏరియాలో దెబ్బలాడినప్పుడు ఒక ఎనిమీని ఫైట్ చేయాలంటే ముగ్గురు అవసరం ఉంటుంది. అలాంటిది ఈ కొండల్లో ఒక మనిషిని ఫైట్ చేయాలంటే 9 మంది అవసరం ఉంటుంది. 1:9 రేషియో అంటారు దీన్ని, మౌంటైన్ రేషియో, ఈ హై ఆల్టిట్యూడ్ ఎస్పెషల్లీ. ఆ విధంగా ఒక్కసారి మొత్తం అన్ని చోట్ల ఫైట్ చేయకుండా ఒక సైడ్ నుంచి క్లియర్ చేసుకుంటూ మన ఇండియన్ ఆర్మీ ప్లాన్ చేసింది.
జూన్ రెండో వారం భారత సైనికుల చేతుల్లోకొచ్చిన యుద్ధం జూలై చివరి వరకు గురి తప్పకుండా సాగింది. ఈ ధాటిని తట్టుకుని నవాజ్ షరీఫ్ యుద్ధ విరమణకు అమెరికా, చైనా సాయం కోరాల్సి వచ్చింది. కానీ పాక్కు అంతర్జాతీయ స్థాయిలో ఆశించిన మద్దతు లభించలేదు. అంతేకాదు, వివాదాస్పదమైన ప్రాంతాల నుంచి తమ సైన్యాన్ని వెనక్కి రప్పించాల్సిందిగా పాక్ ప్రభుత్వాన్ని ఆ దేశాలు హెచ్చరించాయి. ఇక దౌత్యపరమైన చర్చలకు జూలై తొలి వారంలో తెరపడింది. బిల్ క్లింటన్ ఆదేశాల మేరకు పాక్ బలగాలను వెనక్కి పంపిస్తామని చెబుతూ తయారు చేసిన డాక్యుమెంటుపై నవాజ్ షరీఫ్ సంతకం చేయాల్సి వచ్చింది. తర్వాత కూడా పాకిస్తాన్ సైన్యం కొంత మొండికేసినా వెన్ను చూపక తప్పలేదు. భారత్ అన్ని ప్రాంతాలను తన ఆధీనంలోకి తీసుకొని 1999 జూలై 26న యుద్ధాన్ని ముగించింది. సియాచిన్ గెడ్డపై భారత త్రివర్ణ పతాకాన్ని సగర్వంగా ఎగురవేసింది ఆర్మీ.